మన దేశ ప్రజలంతా ఒకసారి ఈ ఫోటోను సరిగ్గా చదవండి. trump చేసిన ట్వీట్ను ఇంగ్లీష్ రాని వారు ఎవరైనా ఉంటే ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళతోనైనా ఆ మ్యాటర్ ఏందో తెలుసుకోండి. donald trump ఒక ట్వీట్ చేయడం జరిగింది. అదే ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ జరిపినందుకు, కామన్ సెన్స్ వాడినందుకు ధన్యవాదాలు, నేనెంతో సంతోషిస్తున్నా అని అన్నాడు. అంటే వాడెవడో వచ్చి మనకు ఎడ్యుకేట్ చేసేదాకా, మనకు నేర్పించేదాకా కామన్ సెన్స్ అంటే ఏంటో మనకు తెలీదా? అసలు కొట్లాట జరుగుతున్నది, యుద్ధం జరుగుతుంది india pakistan మధ్య. మధ్యలో donald trump అమెరికా అధ్యక్షునికి, అమెరికా దేశానికి ఏం సంబంధం? ఒకవైపు స్టేట్మెంట్స్ పాస్ చేస్తూనే ఉంటారు, మేము ఈ యుద్ధంలో ఇన్వాల్వ్ కాము, మాకు ఈ యుద్ధానికి సంబంధం లేదు, మేము ఎవరిని కొట్లాడమని అడగము, ఎవరిని కొట్లాడడం ఆపమని అడగము, మేము అసలు జోక్యం చేసుకోము అని స్టేట్మెంట్ పాస్ చేసిన తర్వాత కూడా వద్దు వద్దు అని india వాదించినప్పటికీ కూడా వాళ్ళకి లోన్ ఇచ్చారు. $1 బిలియన్ అమెరికా కరెన్సీ, 28 కోట్లు. pakistan కి మేము సపోర్ట్ చేయం అంటూనే ఆర్థిక రూపంలో pakistan కి సాయం చేశారు. ఇచ్చింది IMF, international monitoring fund. కానీ పేరుకే అది ప్రపంచ బ్యాంక్, అందులో సగానికి సగం షేర్స్ అమెరికాదే. దీన్ని బట్టి అర్థం అవ్వట్లేదా అమెరికా మద్దతు ఇవ్వము ఇవ్వము అంటూనే pakistan కి అండగా నిలిచింది. ఇది చాలదు అన్నట్టు ఇప్పుడు Donald Trump tweet, common sense వాడినందుకు ధన్యవాదాలు. అసలు నువ్వెవడు మా కామన్ సెన్స్ గురించి మాట్లాడడానికి? ఇక్కడ india పరిస్థితులేంటి? ఇప్పుడనే కాదు, ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో pakistan ఉగ్రవాదులు india మీద దాడి చేస్తూనే ఉన్నారు. ఎంతో మంది అమాయక ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటూనే ఉంటున్నారు. ఇక చాలు, దీనికి ఎండ్ కార్డ్ పలకాల్సిందే. ఇక pakistan ఉగ్రవాదులు india దిక్కు కన్నెత్తి చూడాలంటే గజగజ వనకాల్సిందే అని నరేంద్ర modi operation sindoor పేరుతోని ఈ యుద్ధాన్ని స్టార్ట్ చేసిండు. ఈ యుద్ధం మొదలైన తర్వాత ప్రధాని modi ముందు నిల్చుంటే వెనకల భారత సైన్యం ఉంది. భారత సైన్యం వెనక దేశ ప్రజలందరూ నిల్చున్నారు. ఇలాంటి సమయాల్లో donald trump చేసిన ట్వీట్ కి ప్రధాని నరేంద్ర modi ఎలాంటి జవాబు ఇవ్వకుండా మోకరిల్లాల్సిన అవసరం ఏంటి? అమెరికా అధ్యక్షుడు ఆ విధంగా మాట్లాడినా కూడా ప్రధాని నరేంద్ర modi ఎందుకు నోరు విప్పడం లేదు? ఈ యుద్ధానికి దేశ ప్రజలందరూ అండగా నిల్చున్నారు. అయినప్పటికీ ప్రధాని నరేంద్ర modi trump చేసిన వ్యాఖ్యలకు ఎట్లాంటి రిప్లై ఇయ్యలేదు. అసలు ఆ అమెరికాకు మోకరిల్లాల్సిన అవసరం మన india కి ఏం అవసరం? india కి అంత గతి పట్టిందా? ఏం గతి లేక మనం వాళ్ళకి బెండ్ అవ్వాలి? ఇద్దరు కొట్లాడితే మూడోవానికి సందైతుంది అన్నట్టు ఈడ యుద్ధం జరుగుతుంది india pakistan మధ్య. మధ్యలో ఈ అమెరికాకి ఏం సంబంధం? ఇలాంటప్పుడే గతంలో జరిగిన విషయాలు గుర్తొస్తుంటాయి. ఇందిరా గాంధీ ఒకప్పుడు స్టేట్మెంట్ చేసింది. తను అమెరికా టూర్లో ఉన్నప్పుడు అప్పటి అధ్యక్షుడు తనని పిలిచి మీటింగ్ అని పిలిచి మరీ వెయిట్ చేపించిండు. అప్పుడు తను ఒక మాట అన్నాడు, నైబర్ కంట్రీ లాగా మీరు pakistan కి సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ పనేదో మీరు చేసుకోండి అని. ఇందిరా గాంధీ అప్పుడు ఎలాంటి జవాబు ఇవ్వకుండా డైరెక్ట్ india లో అడుగుపెట్టి pakistan మీద యుద్ధం చేసింది. అప్పుడు ఈస్ట్ pakistan దగ్గర ఎలాంటి వెపన్స్ లేక నిస్సహాయ స్థితిలో ఈస్ట్ pakistan 90,000 ఆర్మీ ఆఫీసర్స్ బెండ్ అయి సరెండర్ అయ్యారు. అప్పుడు పుట్టిన దేశమే బంగ్లాదేశ్. ఇలాంటప్పుడే ఎవరి బుద్ధేందో బయటపడుతుంది. ఇప్పుడు ప్రధాని modi trump చేసిన వ్యాఖ్యలకు ఎలాంటి జవాబు ఇవ్వకుండా అలానే మౌనం పాటిస్తే మాత్రం ఇది తీవ్ర చర్చలకు దారితీస్తుంది, రాజకీయాల్లో రచ్చలేపుతుంది. ఈ పాటికే దేశ ప్రజలంతా నరేంద్ర modiని ఆకాశానికి ఎత్తారు. ఏ ప్రభుత్వం చేయని సాహసాన్ని నరేంద్ర modi ప్రభుత్వం చేస్తుంది. నరేంద్ర modi తోప్ తురుం ఇంకా ఆపేటోడే లేడు అని ఏవేవో వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న టైంలా నరేంద్ర modi trump చేసిన వ్యాఖ్యలకు మౌనం పాటిస్తే మాత్రం ఇది రాజకీయాల్లో తీవ్ర రచ్చలేపుతుంది. ఇది ఇట్లనే కొనసాగితే మాత్రం ప్రధాని నరేంద్ర modi సరైన జవాబు ఇవ్వకపోతే మాత్రం ప్రపంచంలో అన్ని దేశాల ముందు india ఒక జోకర్గా నిలుస్తుంది. కాబట్టి ప్రధాని నరేంద్ర modi దీని మీద జవాబు చెప్పాల్సిందే, trump నోరు మూపియాల్సిందే.